Welcome back to Purna's kitchen. ఈరోజు నేను మీకు పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఇది తయారు చేసే ముందుగా నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక జార్లో వేసుకుని దాంట్లోనే కాస్త ముందుగా తీసుకున్న చిన్న ఉల్లిపాయల్ని, ఒక స్పూన్ కారము, ఒక అర స్పూన్ పసుపు, తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి పక్కన పెట్టుకుని, ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వెలిగించుకుని నువ్వులు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూన్ వేసి దోరగా వేయించుకుని ఆ మిశ్రమాన్ని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక హాఫ్ కప్పు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగే ఈ కన్సిస్టెన్సీలో చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ వెలిగించుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ముందుగా తిరగమాత గింజలన్నీ వేసుకుని వన్ బై వన్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ అలా వన్ బై వన్ వేసేసి తిరగమాత బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. దాంట్లోనే కాస్త కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని ఇలా దోరగా వచ్చేటట్టు వే వేయించుకోవాలండి. అది దోరగా వేగిన తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని దాంట్లో యాడ్ చేసి మిశ్రమాన్ని యాడ్ చేసేయండి. ఇది పచ్చిగా ఉల్లిపాయలు అన్నీ పచ్చి పచ్చి వేస్తాం కదండి, కాస్త పచ్చిదనం పోయే వరకు వేయించండి. ఇలా వేయిస్తుండగా మధ్యలో ఒక స్పూన్ బెల్లం వేయండి. బెల్లం పుదీనా పచ్చడికి చాలా బాగుంటుందండి. అలాగే ఒక త్రీ స్పూన్స్ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేయండి. వీటి ఈ మిశ్రమాన్ని అంతా బాగా నీట్గా కలిసేటట్టుగా కలపండి. ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని దాంట్లో యాడ్ చేసేస్తే ఈ రకంగా అవుతుందండి. ఇలా అయిన తర్వాత మూత లిడ్ పెట్టి ఒక two min two to five minutes మగ్గనివ్వాలి. మగ్గనిస్తే ఇలా పేస్ట్ లాగా వస్తుందండి. దాన్ని ఒక మంచి ఒక జార్లోకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పుదీనా పచ్చడి అండి వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలో కానీ జో దోశల్లో కానీ కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా.